ప్రియమైనటువంటి దేవుని ప్రశస్తమైనటువంటి బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారిని బట్టి మీ అందరికీ శుభములు కలుగునుగాక. దేవుని అభిషేకము, దేవుని ప్రసన్నత, దేవుని అత్యున్నతమైనటువంటి సంకల్పము మీ పట్ల నెరవేర్చబడునుగాక. ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం బిడ్డలారా.
తుదకు నీకు మేలు చేయవలెనని
తుదకు నీకు మేలు చెయ్యాలని నిన్ను అణచడానికి, శోధించడానికి.
నిన్ను అణచుటకును అణచుటకును శోధించుటకు నీ పితరులు ఎరగని మన్నాతో అరణ్యమున నిన్ను పోషించెను.
మనుష్యులు బ్రతకాలి అంటే ముఖ్యమైనది ఏంటి? శరీర సంబంధమైన ఆహారం మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చే మాటల వలన కూడా మనుషులు బ్రతుకుతారు అని బైబిల్ ఉపదేశించిన సమాచారం అక్కడ ఉంది బిడ్డలారా. అయితే ఇప్పుడు గమనించండి, దేవుని మాట ద్వారా మనం బ్రతుకుతాం అనడానికి నూట పంతొమ్మిదో కీర్తన యాభైవ వాక్యం కూడా మనకు సపోర్ట్ చేస్తుంది. ఏంటంటే, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధలలో అదే నాకు నెమ్మదినిస్తుంది అన్నాడు కీర్తనకారుడు. అంటే వాక్యం ఏం చేస్తుంది? బ్రతికిస్తుంది. అరణ్యములో ఉన్నవారికి మన్నా అవసరం, అరకులో ఉన్నవారికి వాక్యం అవసరం. ఇది ఆత్మీయ మన్నా. దేవుని ప్రశస్తమైనటువంటి పిల్లలారా, దేవుడు తన పిల్లలతో అంటున్నాడు, తుదకు నేను నీకు మేలు చేస్తాను. నీకోసం మేలు దాచాడు. ఒక ఉన్నతమైన మేలు ఈ చివరి దినాన నువ్వు పొందడానికి పరిశుద్ధాత్ముడు నిన్ను ప్రేరేపిస్తున్నాడు. నీకోసం ఆశ కలిగి ఉన్నాడు దేవుడు. తుదకు నీకు మేలు చేయడానికి ఆశపడుతున్నాడు. ఎలా మేలు చేస్తాడు? అలనాడు వారికి మేలు చేయడానికి మన్నాతో మేలు చేశాడు. ఎందుకంటే కొంతమంది వాళ్ళను అణిచేద్దామని, తొక్కేద్దామని, నాశనం చేసేద్దామని చాలామంది ప్రయత్నం చేశారు. సో అలాంటి వారి ముందున తలెత్తుకునేలాగా దేవుడు వారికి మన్నాతో పోషణ చేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేంతోనండి? మన్నాతో పోషించాడు. ఈ రోజున నిన్ను అణిచేద్దాం అనుకుంటున్న ప్రతి తంత్రగొట్టు, నిన్ను అణిచేద్దాం, త్రొక్కేద్దాం, నాశనం చేద్దాం అనుకున్న ప్రతి కారణాన్ని అణగ దొక్కడానికి దేవుడు వాక్యమనే మన్నాను నీకు ఇస్తూ ఉన్నాడు. సో నువ్వు అణగద్రొక్కబడే పరిస్థితి ఒకవేళ ఉంటే, నన్ను తొక్కేశారు అని బాధపడుతున్నావేమో, నువ్వు పైకి రాకుండా, నువ్వు సంతోషించకుండా, నువ్వు అభివృద్ధి అవ్వకుండా, నువ్వు గెలవకుండా, నిలవకుండా, ఉన్నత స్థితిగతులు చూడకుండా నిన్ను త్రొక్కేద్దాం అనుకుంటున్న వ్యక్తులు, శక్తులు యేసు నామములో ఓడిపోయే రోజు ఈరోజు. హల్లెలూయా. నిన్ను తొక్కేద్దాం అనుకుంటున్నాడా? నిన్ను వెనక్కి లాగేద్దాం అనుకుంటున్నాడా? నిన్ను పక్కకు త్రోసేద్దాం, తీసేద్దాం అనుకుంటున్నాడా? ఏమీ భయపడవద్దు. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడున్నాడు. ఆ గొప్పవాడు నిన్ను గొప్ప స్థితికి నడిపించబోతా ఉన్నాడు. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, యేసయ్యా యేసయ్యా, యేసయ్యా, మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను. చూసారా, మన దేవుడు మేలు చేయకుండా నువ్వు ఆ అబద్ధాలాడకు. ఆరాధించకుండా ఉండలేననే మాట మీరు అనడం నిజమేనా? అది న్యాయమేనా అసలు? అబద్ధాలు పాడకండి. అబద్ధాలు మీలో ఎవరైనా ఈ పాట పాడితే మీరు ముందు సమయానికి దేవుని సన్నిధికి రావడం, అన్ని విషయాల్లో సరిదిద్దుకొని బ్రతకడం, దేవుణ్ణి గనపరచడానికి, దేవుణ్ణి సంతోషపెట్టడానికి అన్ని విషయాల్లో ముందడుగు వేయగలిగి ఉండటం నేర్చుకోండి, నేర్చుకోండి. ఆ పాట మానేయమని అనటం లేదు, కానీ మీ బుద్ధి మానేయండి అంటున్నా. ఏంటి నానా? బుద్ధి మార్చుకొని పాడండి అప్పుడు, ఓకేనా? నువ్వు ఆశీర్వదించి నిన్ను పైకి తీసుకుని వచ్చి నిన్ను తొక్కేసేవారు, నొక్కేసేవారు, నిన్ను అణగద్రొక్కేవారు, పక్కకి పెట్టేవారు, నిన్ను పక్కన పెట్టేస్తుంటారే, ఆడు పనికిరాడు అంటుంటారే. అలాంటి వాళ్ళ దృష్టిలో దేవుడు నిన్ను ఘనపరచబోతా ఉన్నాడు, నీకు మేలు చేయబోతున్నాడు. నీకు తక్కువ జీతమనేనా చులకనైపోయావు, నీకు ఇల్లు లేదనేనా చులకనైపోయావు, నీకు పిల్లలు లేరనే చులకనైపోయావు, నీకు ఆదాయం లేదని చులకనైపోయావు, నీకు ఆశీర్వాదం లేదనే చులకనైపోయావు, స్టేటస్ లేద లేకపోవడం వల్ల చులకనైపోయావు, లేకపోతే కుటుంబీకులు ఎవరూ లేరని చులకనైపోయావు, పేదరికం వల్ల చులకనైపోయావు, పరిస్థితుల వలన చులకనైపోయావు, అనారోగ్యం వల్ల చులకనైపోయావు, వయస్సు లేకపోవడం వల్ల, వృద్ధాప్యం దాపురించడం వల్ల చులకనైపోయావు, పళ్ళుడిపోయాయని చులకనైపోయావు, ఒళ్ళంతా సతికిలబడుతుందని చులకనైపోయావు. ఎందుకు చులకనైపోయావో? కానీ యేసయ్య ఈ ఈ చివరి ఆదివారం రోజున నీకు మేలు చేయాలని ఆశపడుతున్నాడు. ఏం చేయాలనుకుంటున్నాడు? మరి ఆయన మేలు చేయాలంటే మనమేమి చేయాలి? పేతురు మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం ఏం చేయాలో కొన్ని మాటలు. ఈ రోజులు గడిచిపోయే కొలది, సంవత్సరాలు గడిచిపోయే కొలది, వయస్సు తీరిపోతున్న కొలది ఒక చివరి స్థానానికి మనం వచ్చేస్తున్నాం. సో ఆ చివరి స్థానానికి మనం వచ్చే సమయానికి సంఘముగా మనమంతా, మీరందరూ అన్నాడు, నీవు అనలేదు, మీరందరూ ఏం చేయాలి? ఏకమైపోవాలి. భేదాభిప్రాయాలు ఉన్నవి అని పౌలు గారు అన్నారు. మీలో భేదములు కలవు. ఏమన్నాడమ్మా? భేదాలున్నాయి. ఇప్పుడు మీరు చెప్పండి, పౌలు అన్న మాట నిజమేనా?
అంటే మనలో ఏకాభిప్రాయం లేదు, ఏకాభిప్రాయం లేదు. చాలామంది ఎదుటి వారితో ఏకీభవించడానికి ముందుకు రారు. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, పండగలకు కావచ్చు, పరిస్థితుల్లో కావచ్చు. సహవాసంలో ఉన్న సంఘస్థులందరూ ఏక ఏమన్నాడమ్మా? ఏక మనస్సుతో, ఎలాగండి? ఏక మనస్సుతో ఏకీభవించడానికి ఎవ్వరు ఒప్పుకోరు. ఎవరి స్టైలు వాళ్ళదే, ఎవరి విధానం వాళ్ళదే. ఏక మనస్సు సంఘము యొక్క వెన్నుముక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏక మనస్సు సంఘానికి వెన్నుముక. ఏక మనస్సు సంఘానికి చాలా అవసరం. ఏక మనస్సు సంఘాన్ని నిలబెడుతుంది. ఏక మనస్సు సంఘాన్ని బలపరుస్తుంది. ఏక మనస్సు సంఘాన్ని ముందుకు తీసుకొని పోతుంది. ఏక మనస్సు ఎదుట శత్రువులను ఓడించడానికి ఉపయోగపడుతుంది. నవ్వేవాళ్ళు ఏమైపోవాలి? నాశనం అయిపోతారు. హేళన చేసేవారు, నిన్ను సిగ్గుపరిచేవారు, నిన్ను నిందించేవారు, తక్కువగా చూసేవారు సిగ్గుపడే రోజు ఒకటి వస్తుంది. ఎప్పుడంటే నువ్వు ఏక మనస్సుతో ఉంటే. ఏక మనస్కులై ఉండండి. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పదవ వచనం.
ప్రభు యొక్క మహాశక్తిని బట్టి
ఆగండి. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి దేవునిలో బలవంతులుగా మారిపోండి. సంఘం ఎలాగ ఉండాలి? బలంగా ఉండాలి. సో సంఘం బలంతో ఉందా? ఇది కాదు బలం. అర్థమవుతుందా? ఆత్మ సంబంధమైన బలం. Praise Lord. సంఘములో ఆత్మ సంబంధమైన బలం ఉండాలి. వాక్యములో బలం, ప్రార్థనలో బలం, సాక్ష్యములో బలం, సువార్తలో బలం, పరిశుద్ధతలో బలం, ఏక మనస్సులో బలం. అబ్బా, సంఘములో ఏముండాలి? బలం ఉండాలి. ఆత్మ బలం ఉండాలి, ఆర్థిక బలం కూడా ఉండాలి. ఏముండాలండి? ఆత్మ బలము ఉండాలి, ఆర్థిక బలం కూడా సంఘంలో ఉండాలండి. ఆర్థిక బలం లేకపోతే ఈ సంఘాన్ని ఎదుటి వాళ్ళు చులకన చేసే అవకాశం ఉంది. దేవుని కార్యాలు మనం చెయ్య చెయ్యగలిగినంత చెయ్యకపోవడానికి ఆర్థిక లోటు కూడా ఒక కారణమే. వింటున్నారండి? ఆర్థిక లోటు కూడా ఒక కారణమే. దేవుణ్ణి మహింపరచడానికి లేదా దేవుని కార్యాలు జరిగించడానికి, దేవుని ప్రజలను సంతృప్తిపరచడానికి, సంతోషపరచడానికి, వాక్యానుసారమైన క్రమాలను జరిగించడానికి ఆత్మ సంబంధమైనటువంటి బలం ఎంత అవసరమో దాని తరువాత రెండవ స్థానం ఆర్థిక బలం కూడా అంతే అవసరం. సో సంఘం చివరికి ఎలాగ ఉండాలి? బలముగా ఉండాలి. ఆత్మీయ జీవితంలో బలముగా ఉండాలి, భక్తిలో బలముగా ఉండాలి, పరిశుద్ధతలో బలముగా ఉండాలి, ప్రార్థనలో బలముగా ఉండాలి, ఆరాధనలో బలముగా ఉండాలి, దాతృత్వములో బలముగా ఉండాలి.
మాటల్లో బలం ఉండాలి, పాటల్లో కూడా బలం ఉండాలి. వాస్తవంగా చెప్పాలంటే క్రియలలో బలం ఉండాలి. దేంట్లో అండి? క్రియలలో బలం ఉండాలి. కేవలం మాటల్లో గొప్ప కాదు, క్రియల్లో కూడా మన గొప్పతనం బయట వాళ్ళకి తెలిసేలాగా మనము బలము కలిగి ఉండాలి. తెస్సలోనికయులకు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఒకటవ వాక్యాన్ని చదువుకుందాం బిడ్డలారా.
తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రకారము ప్రభువాక్యం శీఘ్రముగా వ్యాపించి
సహోదరులారా, ఆ ఆ ఈ తుదకు అంటే చివరికి సంఘములో దేవుని వాక్యము శీఘ్రముగా వ్యాపించాలి. మూడో విషయం ఏంటి నాన్న? దేవుని వాక్యము శీఘ్రముగా వ్యాపించాలి అంటే త్వరగా స్ప్రెడ్ అవ్వాలి. జాగ్రత్తగా వినండి నాన్న, చాలా విలువైన విషయాలు ఈరోజు నేను మీతో పంచుకుంటున్నాను. సంఘము బాగుపడాలంటే సంఘములో తొందరగా స్ప్రెడ్ అవ్వాల్సిందేంటో తెలుసా? అరే చదివారా లేదా? మళ్ళీ చదవండి. ఏంటో తెలుసా అంటే అందరూ తెల్ల మొహాలు వేశారు.
తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రకారం ప్రభువాక్యం
సహోదరులారా, ఆ ప్రభు వాక్యము శీఘ్రముగా వ్యాపించి ఆ మహిమపరచబడుతుంది.
వ్యాపించి మహిమపరచబడు నిమిత్తం
దేవుని స్తోత్రం కలుగును గాక. అలనాడు ఆదిమ అపొస్తలుల కాల సంఘములో శీఘ్రముగా దేవుని వాక్యము వ్యాపిస్తుంది. దాన్ని బట్టి దేవునికి మహిమ కూడా వస్తుంది. వాక్యమును శీఘ్రముగా వ్యాప్తి చేయాలి. కానీ సంఘములో ఏది త్వరగా స్ప్రెడ్ అవ్వాలి? దేవుని వాక్యము. ఇక్కడ ఉన్న లోపాలు, శాపాలు, పాపాల గురించి కాదు నువ్వు మాట్లాడాల్సింది. బయటికి వెళ్తే ఏం మాట్లాడాలి? దేవుని వాక్యము మాట్లాడాలి. దేవుని వాక్యము స్ప్రెడ్ అవ్వాలి. సంఘానికి చెందిన వారు భార్యాభర్తలైనా, తల్లి పిల్లలైనా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెండ్రైనా, ఎవరైనా సరే దేవుని వాక్యమును వ్యాప్తి చేసే పని పనిలో నిమగ్నం అవ్వాలి. తెసలోని సంఘం, ఏ సంఘం అండి? తెసలోని సంఘం ఈ మాటతో ప్రోత్సహిస్తుంది మనల్ని. సో ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యమును శీఘ్రముగా వ్యాపింపజేయండి. నాలుగవ విషయానికి వద్దాం. హల్లెలూయా. అపొస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పదమూడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. తుదకు సహోదరులారా సంతోషించాలి. స్తోత్రం కలుగును గాక. సంతోషించాలి. దేనిలో సంతోషించాలి ఏమండి? దేనిలో సంతోషించాలి? మిమ్మల్ని అడుగుతున్నా, దేనిలో సంతోషించాలి ఏమండి? ఫిలిప్పీ పత్రిక నాలుగు నాలుగు ఒకసారి చదవండి.
చదువునా ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుతున్నాను ఆనందించండి. కిందగా చదవండి.
మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి.
ఆ ఆ
ప్రభువు సమీపముగా ఉన్నాడు.
ఆ
దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. అంతుంది కదా అక్కడ. అంటే విచారం, చింత, దుఃఖం, వేదన. వింటున్నారా అమ్మా? వింటున్నారా? విచారం, చింత, ఆందోళన, అమ్మో ఎలా జరుగుతుందో, ఎలా జరుగుతుందో, అమ్మో అమ్మో, ఆందోళన, భయం వెంటాడుతుందా? మీ చింతను పక్కన పెట్టండి. ప్రతి విషయంలో ప్రభువుకు ప్రార్థన చేయండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఎందుకంటే మీరు ఈ చివరి దినాలలో ఆనందించడం లేదా సంతోషించడం నేర్చుకున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం కావాలి మనకి? ఏమంటున్నాడు? తుదకు సహోదరులారా ఏం చేయాలి? సంతోషించండి. తర్వాత ఇంకొక మంచి మాట చెబుతాడు, ఆ సంపూర్ణులై ఉండండి. నాలుగవది సంతోషించండి, ఐదవది సంపూర్ణులై ఉండండి. చివరి ఆదివారమున దేవుడు నీకు మేలు చేయాలని ఆశపడుతున్నాడు. తుదకు నేను నీకు మేలు చేసేదని వాగ్దానం ఇచ్చిన దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వేం చేయాలి? ఒకటవది, ఏక మనస్సు కలిగిన సంఘంలో ఉండాలి. సంఘములో ప్రతి ఒక్కరూ ఏక మనస్కులై ఉండాలి. రెండవది, దేవుని యందు, దేవుని వాక్యమందు, పరిశుద్ధత యందు, ప్రార్థన యందు, ఉపవాసమందు, సహవాసమందు, ఆరాధనలోను, ఆత్మీయ జీవితంలోను బలవంతులై ఉండాలి. మూడవది, దేవుని వాక్యమును శీఘ్రముగా వ్యాప్తి చేయాలి. నాలుగవది, దేవుని బట్టి మనము సంతోషించాలి. సంఘములో ఉన్న ప్రతి వారు సంతోషించాలి. సంతోషంగా ఉండండి. ఆఫ్టర్ ఆహారం కోసం దేనికోసం మనసు చిన్నపుచ్చుకోవడం ఎందుకు? దైవజనుడు నిన్ను గద్దించవచ్చు, హెచ్చరించవచ్చు, నీ మేలు కోసమే కదా. ఆ మాత్రం దానికి నువ్వు మొహం చిన్నది పెట్టేసుకుంటే ఎట్లా? కష్టపడిన వాళ్ళకి కొంచెం బాధ అనిపిస్తుంది, చెయ్యలేని వాళ్ళు ఒక మాట అనొచ్చు. ఆ మాత్రం దానికి నువ్వు అలిగిపోతే ఎలా? మన ఇంట్లోనైనా సరే మార్తమ్మ మరియం తిట్టిందా లేదా? అరే మిమ్మల్ని మార్తమ్మ మరియం తిట్టిందా లేదా? మరియ మంచి పనే చేస్తుంది, కానీ పని చేస్తుంది కాబట్టి ఆ అమ్మాయికి బాధ బాధ కలిగింది. ఎవరికి?
ఎక్కడ రివర్స్ అయిపోతున్నారు నాన్న. మార్త పని చేస్తుంది కాబట్టి మరియ కూర్చొని ఉంటే సహించలేక ఓ మాట తిట్టింది. ఆ మాత్రం దానికి మరియ అలిగిపోయిందా? అలగలేదు కదా. సో అర్థం చేసుకొని ఏక మనస్సు, ఏక మనస్సు, బలమైన సంఘముగా, ప్రభువాక్యాన్ని వ్యాప్తి చేసే సంఘముగా, దేవుని బట్టి సంతోషించే సంఘముగా, చివరిది ఆ సంపూర్ణులుగా మారిపోవాలి. ఈ చివరి ఆదివారం, ఈ సంవత్సరానికి చివరి ఆదివారమున మనం ఎలా మారాలి? సంపూర్ణంగా మారండి. సగం సగం మారొద్దు. పాస్టర్ గారు ఉన్నప్పుడేమో మంచిగా నటించేసి వెళ్ళిపోయిన తర్వాత వేరేగా వద్దు. గూడు పుటానీలొద్దు, రహస్యాలొద్దు, సీక్రెట్లు వద్దు. అమ్మా వింటున్నారా? సీక్రెట్లు వద్దు, దాపరికాలొద్దు. ఎందుకంటే దేవుని పిల్లలం మనము. మనం ఎవరున్నానా? దేవుని పిల్లలం. దేవుడేమో ఈ చివరన నిన్ను ఆశీర్వదించాలి, మేలు చేయాలని ఆశపడుతున్నాడు. నువ్వు కనీసం ఇవి చెయ్యు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీకు మేలు చేస్తాడు. ఈ చివరి దినాన నా ప్రియ కుమారుడు కుమార్తె, నువ్వు మేలుతో తిరిగి వెళ్దువుగాక. దేవుడిచ్చే మేలు పరలోక సంబంధమైన మేలు, భూ సంబంధమైన మేలు, ఆత్మ సంబంధమైన మేలు, ఆర్థిక సంబంధమైన మేలు, సంఘములో అవసరమున్న ప్రతి కోణములో దేవుడు మేలు చేయునుగాక.